ఊహించిందే జరిగింది. ఫ్యాన్స్ భయమే నిజమైంది. పాన్ ఇండియా స్టార్ రేంజ్ ను మారుతి తట్టుకోలేకపోయారా? థియేటర్ల దగ్గర నిట్టూర్పులు. ఎంతగానో ఎదురు చూసిన the Raja Saab విడుదలైంది. కానీ ఫలితం మాత్రం అభిమానులను తీవ్ర నిరాశకు గురిచేసింది. ప్రభాస్ స్టార్డమ్ ను పక్కన పెట్టి చేసిన ఈ ప్రయోగం బెడిసి కొట్టిందని రివ్యూస్ తేల్చి చెప్పాయి. ఈ సినిమా డిజాస్టర్ కావడానికి ప్రధానంగా 10 తప్పులే కారణమని స్పష్టమవుతుంది. మొదటిది మరియు అతిపెద్ద తప్పు డైరెక్టర్ మారుతి ఎంపిక. ప్రభాస్ వంటి గ్లోబల్ స్టార్ ను హ్యాండిల్ చేసే దమ్ము మారుతికి లేదని సినిమా చూస్తే అర్థమైపోతుంది. ఆయన టేకింగ్ లో ఆ స్థాయి లేదు. రెండోది రొటీన్ రొట్టె కథ. అరిగిపోయిన హర్రర్ కామెడీ ఫార్ములాను ప్రభాస్ కు అంటగట్టడం పెద్ద మైనస్. చూస్తున్నంత సేపు స్ట్రేంజర్స్ థింగ్స్ గుర్తొచ్చింది అంటున్న అభిమానులు. మూడోది నాసిరకం గ్రాఫిక్స్. తెరపై విజువల్స్ చూస్తుంటే ఆది పురుష్ పీడకల మళ్లీ గుర్తొచ్చిందని ఆడియన్స్ వాపోతున్నారు. ఇక విఎఫ్ఎక్స్ అయితే చాలా చీప్ గా ఉంది. నాలుగోది ప్రభాస్ లుక్స్. మేకప్ అతిగా వేయడం, కొన్ని సీన్లలో అయితే ప్రభాస్ లుక్స్ కృత్రిమంగా ఉండడం ఫ్యాన్స్ కు రుచించలేదు. ఇక ఐదోది కామెడీ టైమింగ్. ప్రభాస్ తో బలవంతంగా చేయించిన కామెడీ వర్కౌట్ కాకపోగా ఆశించినంత మారుతి మార్క్ అయితే కామెడీ కూడా లేదు. ఇక ఆరోది తమన్ సంగీతం. బ్యాక్గ్రౌండ్ స్కోర్ లౌడ్ గా ఉందే తప్ప ఎమోషన్ ను క్యారీ చేయలేకపోయింది. ఇక ఏడోది హిందీ ఆడియన్స్ ను విస్మరించడం. సినిమాలో హిందీ నేటివిటీ లేకపోవడంతో అక్కడ వసూళ్లు దారుణంగా ఉన్నాయి. ఇక ఎనిమిదోది నిర్మాణ విలువలు. పీపుల్స్ మీడియా ఖర్చు తెరపై అస్సలు కనిపించలేదు. గ్రాఫిక్స్ వలన కోల్పోయిన గ్రాండ్నెస్. ఇక తొమ్మిదోది ఎమోషనల్ కనెక్ట్ లేకపోవడం. కథలో సోల్ లేదు, కేవలం హడావుడి మాత్రమే ఉంది. అసలు సినిమాలో హీరోయిన్స్ ఎందుకున్నారో కూడా అర్థం కాలేదు. పదోది రాంగ్ టైమింగ్. కల్కి తర్వాత ఇంత చిన్న సినిమా చేయడం ప్రభాస్ గ్రాఫ్ ను ఒక్కసారిగా కిందకు పడేసింది. మొత్తానికి ఈ 10 తప్పులు రాజాసాబ్ ను పాతాళానికి నెట్టేశాయి.